idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. టాలీవుడ్కు పెద్ద దెబ్బే తగిలింది. Pushpa two ప్రీమియర్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులో జరిగిన తొక్కిసలాటలో మహిళ మృతి చెందిన ఘటన సినిమా ఇండస్ట్రీని కుదిపేస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న సంచలన నిర్ణయంతో టాలీవుడ్కు భారీ షాక్ కొట్టింది. పెద్ద సినిమాల నిర్మాతలను ఆందోళనలో పడేస్తుంది. తొక్కిసలాటను చాలా సీరియస్గా తీసుకున్న రేవంత్ ప్రభుత్వం ఇలాంటి ఘటనలను ఉపేక్షించేదే లేదంటూ కఠినమైన నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. benefit షోలను ఇకపై అనుమతించేదే లేదని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి komiti reddy venkat reddy స్వయంగా చెప్పడం సెన్సేషన్ అవుతుంది. టాలీవుడ్ ఇండస్ట్రీ ఇరకాటంలో పడింది. Pushpa two విడుదలకు ముందు రోజు జరిగిన ఘటన ఇందుకు కారణమవుతుంది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర Pushpa two ప్రీమియర్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందడం ఏకంగా ప్రభుత్వాన్నే కదిలించింది. ఈ విషయాన్ని తాము చాలా సీరియస్గా తీసుకున్నామని స్వయంగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి komiti reddy venkat reddy చెప్పారు. ఇకపై కొత్తగా విడుదలయ్యే సినిమాలకు బెనిఫిట్ షోలను అనుమతించేది లేదని తేల్చి చెప్పారు. మంత్రి చెప్పిన విషయాన్ని చూస్తే అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా కొత్త సినిమా షోలకు అనుమతి కష్టమే అని తెలుస్తుంది. అంటే విడుదల రోజు ఉదయం ఆరు ఏడు గంటలకు మాత్రమే మొదటి షో పడే అవకాశం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఆర్టీసీ క్రాస్ రోడ్డు ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. అభిమానులను కంట్రోల్ చేయడంలో సినిమా థియేటర్ యాజమాన్యం విఫలమైందని, అలాగే అక్కడికి వస్తున్నట్టుగా హీరో allu arjun నుంచి తమకు ఎలాంటి సమాచారం లేదని స్వయంగా పోలీసులే మీడియాకు చెప్పారు. పైగా థియేటర్ లోపలికి జనాన్ని పంపించే క్రమంలో కూడా యాజమాన్యం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదని, ఈ కారణంగానే తొక్కిసలాట జరిగి థియేటర్లో కూడా చాలామంది ఊపిరాడక తీవ్ర ఇబ్బందులు పడ్డారని వివరించారు. ఆ థియేటర్ను మూసివేయాలని కూడా తాము సిఫారసు చేసినట్టు తెలిపారు. థియేటర్లోనే మహిళ రేవతి చనిపోయిందని డాక్టర్లు కన్ఫర్మ్ చేశారని చెప్పారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే మంత్రి కోమటిరెడ్డి తీవ్రంగా స్పందించారు. ఇలాంటి ఘటనలను ఇకపై సహించేది లేదన్నట్టుగానే ఆయన తీవ్రంగా మాట్లాడారు. ఇకపై బెనిఫిట్ షోలు ఉండబోవన్న ఆయన మాటను తెలుసుకొని టాలీవుడ్ వర్గాలు షాక్ తిన్నాయి. వందల కోట్ల బడ్జెట్తో వస్తున్న గేమ్ చేంజర్ లాంటి సినిమా నిర్మాతలైతే ఈ విషయంపై ఆందోళనగా ఉన్నారట. సంక్రాంతి బరిలో ఉన్న డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమా నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు కూడా టెన్షన్ పడుతున్నారట. పుష్ప నిర్మాతలు కానీ, థియేటర్ యాజమాన్యం కానీ, చివరికి కనీసం హీరో allu arjun అయినా కానీ కాస్త జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదు కదా అని ఓపెన్గానే బాధపడుతున్నారట. ఇప్పటికైతే మంత్రి కోమటిరెడ్డి చెప్పిన ప్రకారం టాలీవుడ్లో ఇకపై ఏ సినిమాకు బెనిఫిట్ షోలు ఉండవన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ తర్వాత ఆర్టీసీ క్రాస్ రోడ్లో తొక్కిసలాట ప్రభావంతో ఇకపై ఇంకెలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాల్సి వస్తుందోనన్న ఆందోళన టాలీవుడ్ వ్యాప్తంగా కనిపిస్తుంది. దీంతో చిత్ర పరిశ్రమ పరిస్థితి ఎటు పాలుపోక నిజంగానే క్రాస్ రోడ్డులో ఇరుక్కున్నట్టుగానే అనిపిస్తుంది. ఓవరాల్గా benefit షోలు అనుమతించేది లేదన్న తెలంగాణ ప్రభుత్వం నిర్ణయంతో పాటు టాలీవుడ్లో వ్యక్తమవుతున్న ఆందోళనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.